ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు అనగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ పదహారవ తేదీ సోమవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. తిథి శుక్లపక్షం త్రయోదశి సెప్టెంబర్ పదిహేనవ తేదీ అనగా ఆదివారం నాడు సాయంత్రం ఆరు గంటల పన్నెండు నిమిషాల నుండి సెప్టెంబర్ పదహారవ తేదీ అనగా సోమవారం నాడు మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల వరకు. తదుపరి శుక్లపక్షం చతుర్దశి సెప్టెంబర్ పదహారవ తేదీ అనగా సోమవారం నాడు మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుండి సెప్టెంబర్ పదిహేడవ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. నక్షత్రం ధనిష్ట సెప్టెంబర్ పదిహేనవ తేదీ అనగా ఆదివారం నాడు సాయంత్రం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి సెప్టెంబర్ పదహారవ తేదీ అనగా సోమవారం నాడు సాయంత్రం నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. తదుపరి నక్షత్రం శతభిషం సెప్టెంబర్ పదహారవ తేదీ అనగా సోమవారం నాడు సాయంత్రం నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి సెప్టెంబర్ పదిహేడవ తేదీ అనగా మంగళవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట యాభై మూడు నిమిషాల వరకు. కరణం తైతుల సెప్టెంబర్ పదహారవ తేదీ అనగా సోమవారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుండి సెప్టెంబర్ పదహారవ తేదీ అనగా సోమవారం నాడు మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల వరకు. గరజి సెప్టెంబర్ పదహారవ తేదీ అనగా సోమవారం నాడు మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుండి సెప్టెంబర్ పదిహేడవ తేదీ అనగా మంగళవారం నాడు రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. పణజి సెప్టెంబర్ పదిహేడవ తేదీ అనగా మంగళవారం నాడు రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి సెప్టెంబర్ పదిహేడవ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. వారము సోమవారము. సూర్యోదయము ఉదయం ఆరు గంటల ఎనిమిది నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల పదమూడు నిమిషాలకు. చంద్రోదయం సెప్టెంబర్ పదహారవ తేదీ అనగా సోమవారం నాడు సాయంత్రం ఐదు గంటల ఎనిమిది నిమిషాలకు. చంద్రాస్తమయము సెప్టెంబర్ పదిహేడవ తేదీ అనగా మంగళవారం నాడు తెల్లవారుజామున ఐదు గంటల ఒక్క నిమిషమునకు. రాహుకాలము ఉదయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల వరకు. యమగండ కాలము ఉదయం పది గంటల నలభై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాల వరకు. గుళికా సమయము మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఒక్క నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తము మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై మూడు నిమిషాల వరకు. తదుపరి మధ్యాహ్నం మూడు గంటల నుండి మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి పది గంటల యాభై ఏడు నిమిషాల నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు.
అభిజిత్ ముహూర్తాలు ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. అమృతకాలము ఉదయం ఏడు గంటల ఏడు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు. సూర్యరాశి సింహం, జన్మరాశి కుంభం, దిశాశూలం తూర్పు. ఇవండి ఇవాల్టి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. వృషభ రాశి గల వ్యాపారులు ఈరోజు తీసుకునే శీఘ్ర నిర్ణయాలు ప్రయోజనకరంగా ఉంటాయి. పాత పెట్టుబడుల నుండి కూడా ఈ వారం ప్రయోజనాలను పొందవచ్చు. ఈ వారం వివిధ వనరుల నుండి ఆదాయం ఉంటుంది. అదే సమయంలో మీ ఖర్చులు కూడా అంతకు మించి ఉంటాయి. కాబట్టి మీరు వృధా ఖర్చులు చేయకుండా జాగ్రత్తగా ఖర్చు చేయవలసి ఉంటుంది. వారం ప్రారంభంలో మీ మనసు పనిలో వచ్చే అడ్డంకుల కారణంగా ఆందోళన చెందుతుంది. అనుకున్న పనుల ప్రణాళికల్లో వచ్చే అడ్డంకుల కారణంగా మీరు విచారంగా ఉంటారు. దీని ప్రభావం మీ వ్యక్తిగత జీవితం మీద పడుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నట్లయితే గనక కష్టపడి పనిచేస్తేనే మీరు మంచి ఫలితాన్ని చూడగలుగుతారు. ఈ వారం మధ్యలో ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. అటువంటి సమయంలో చికిత్సను సమయానికి తీసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులు ఈ వారం మధ్యలో అదనపు పని భారాన్ని మోయాల్సి వస్తుంది. ఇది కృషి చేయడానికి మరింత శ్రమ మరియు కృషి చేయవలసి ఉంటుంది. అదేవిధంగా సమయాన్ని కూడా కేటాయించాల్సి ఉంటుంది. ప్రేమ జీవితంలో ఈ వారంలో కొద్దిగా సంఘర్షణ ఉండవచ్చు. పరస్పర అవగాహన లేకపోవడం వలన జీవిత భాగస్వామితో కూడా సమన్వయం లోపిస్తుంది. మీ సోదర సోదరీమణుల నుండి మీరు ఊహించినంత మద్దతు మీకు లభించకపోవచ్చు. వారం ప్రారంభం అంత అనుకూలంగా లేదు కాబట్టి మీరు ఏదైనా పనిచేసే ముందు ఇంట్లో పెద్దల సలహాలను తప్పకుండా తీసుకోండి. అదేవిధంగా ఈ వారంలో జీవిత భాగస్వామి కోసం అదనపు డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఆర్థిక విషయాల్లో ఎట్టి పరిస్థితులలోనూ ఎవరినీ కూడా గుడ్డిగా నమ్మకండి. నరాల వ్యాధుల కారణంగా బలహీనత సంభవించవచ్చు. సామాజిక సంస్థల్లో దాతృత్వం చేసే అవకాశం ఉంది. మీ మాట తీరును సరళంగా మరియు మధురంగా ఉంచండి. మీరు అనుకునే పనులు కొంతవరకు ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. మీ వర్కింగ్ స్టైల్ పట్ల మీరు మొండిగా ఉండకండి. శుక్రవారం మరియు ఆదివారం కొంత బలహీనంగా ఉండవచ్చు. తగిన జాగ్రత్తలు తీసుకోండి. మీ భవిష్యత్తుకు ఈరోజు మీ సయోధ్య చాలా ముఖ్యం. ఈరోజు మీరు మీ తల్లిగారి కోరికను నెరవేర్చడంలో విజయాన్ని సాధించవచ్చు.
కొన్ని ముఖ్యమైన పనులలో వృషభ రాశి వారు ఈరోజు పొరుగువారి నుండి కూడా సహాయాన్ని పొందవచ్చు. మీ జీవిత భాగస్వామితో మీ హృదయ భావాలను పంచుకోండి. వృషభ రాశి వారికి కొంతమందికి ఈరోజు తమ ప్రేమికులతో కలిసి ఉండే అవకాశం లభిస్తుంది. మీ ఆర్థిక విషయాల్లో ఇంప్రూవ్మెంట్ ఉన్నట్లయితే అదే మార్గంలో కొనసాగండి. ఈరోజు మీరు లేదా ఈ వారంలో కొత్త వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టాలని అనుకుంటారు. మీరు ఈరోజు మీరు పనిచేసే పని రంగంలో నిజాయితీగా పనిచేస్తారు. దాని నుండి మీరు ప్రత్యేక ప్రయోజనాన్ని ఖచ్చితంగా పొందుతారు. విద్యార్థులకు ఈరోజు విజయావకాశాలు. మీ జీవన శైలిని క్రమబద్ధంగా ఉంచుకోండి. ఏవైనా చెడు అలవాట్లు ఉన్నట్లయితే అవి మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి. కాబట్టి చెడు అలవాట్లు ఉన్నవాళ్ళు తక్షణమే ఆ అలవాట్లను మానుకుంటే మంచిది. లేదంటే ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. ఏదైనా ప్రసిద్ధ పర్యాటక ప్రదేశానికి వెళ్ళాలి అనుకుంటే ఈ సమయంలో వెళ్ళడం మానుకోండి. ఎందుకంటే అధిక రద్దీని ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ వారంలో వ్యాపార పర్యటనలు ప్రయోజనకరంగా ఉంటాయి. దాంపత్య జీవితంలో ప్రేమ మరియు అంకిత భావాలు పెరుగుతాయి. చాలా రోజులుగా నిలిచిపోయిన పనులు కూడా త్వరలోనే ప్రారంభం కానున్నాయి. బంధువుల రాకపోకలు ఉంటాయి. మీ పనులను మీరు మీ సహోద్యోగుల మీద వదిలివేయద్దు. న్యాయపరమైన వివాదాలలో ఈరోజు విజయాన్ని సాధిస్తారు. ఈరోజు మీకు సంతోషకరమైన రోజుగా ఉంటుంది. ప్రేమ జీవితంలో ఉన్న వ్యక్తులు వారి భావాలను వారి భాగస్వామికి తెలియజేయడానికి ఈరోజు అవకాశాన్ని పొందుతారు. కార్యాలయంలో ఉన్న మీ ప్రత్యర్థులను మీ తెలివితేటలతో సులభంగా ఓడించగలుగుతారు. ఏదైనా పనిలో భాగస్వామ్యం కలిగి ఉండడం మంచిది. మీ జీవితంలో ఈరోజు కొత్తదనం ఉంటుంది. విద్యార్థులు తమ తప్పును తాము సరిదిద్దుకోవాలి. ఈరోజు ఆరోగ్యంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. మీ పని విషయాలలో మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో కొన్ని పూజా కార్యక్రమాలు నిర్వహించవచ్చు. కెరియర్ పరంగా ఈ వారం శుభప్రదంగా ఉంటుంది. శ్రీ సూక్త పారాయణ వలన ఈ వారమంతా మీకు శుభప్రదంగా జరుగుతుంది. ఈరోజు వృషభ రాశి వారికి అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ తొమ్మిది మరియు అదృష్ట రంగు అనగా కలిసి వచ్చే రంగు నారింజ రంగు. ఇవండి ఇవాల్టి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనసారా ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.